కనిగిరి ప్రజలందరికీ ముందుగా కార్తీక మాసం మరియు రేపు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఫ్యామిలీస్, లేడీసు, పిల్లలు, వృద్ధులు అందరూ కూడా టెంపుల్స్కి వెళ్తుంటారండి. అదేవిధంగా పుణ్యస్నానం చేస్తూ ఉంటారు. ఈ యొక్క మొన్న వచ్చిన తుఫాన్ సందర్భంగా అన్ని చెరువులు, వాగులు అన్ని నిండి ఉన్నాయి కాబట్టి పుణ్యస్నానానికి వెళ్ళే వాళ్ళు కొన్ని జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి, పిల్లలు, వృద్ధుల పట్ల శ్రద్ధ వహించాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. పక్క వారికి ఇబ్బంది లేకుండా దీపాలు వెలిగించే టైంలో జాగ్రత్త పాటించాలని చెప్పి, ముఖ్యంగా పిల్లలు, వృద్ధుల పట్ల శ్రద్ధ వహించాలని చెప్పి కోరుకుంటూ ఈ మాసం మొత్తం కూడా మీరందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ thank you. అదేవిధంగా ఈ యొక్క సోమవారాలు, కార్తీక సోమవారాలు మరియు రేపు పౌర్ణమి రోజు కూడా భక్తులు అతి సంఖ్యలో టెంపుల్స్కి వస్తూ ఉంటారండి. కాబట్టి రద్దీ ఎక్కువగా ఉంటుంది. మేము కమిటీ హబ్బులు కూడా ఆల్రెడీ తెలియపరిచాము. మేము కూడా ప్రజెంట్లో ఉండి బందోబస్తు కూడా ప్లాన్ చేసుకున్నాము. భక్తులందరూ కూడా వాళ్ళు దర్శనం చేసుకునే విధంలో కంగారు పడకుండా, ఆతుర పడకుండా, కొద్దిగా ఓపికతో ఉండి క్యూలైన్ పాటించి వాళ్ళు ప్రాపర్గా నిదానంగా వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. హడావుడిపడి, ఆవేశపడి, తొక్కిసలాట ఇట్లా చేసుకోకుండా పద్ధతిగా అందరూ కూడా సిస్టమేటిక్గా వెళ్ళేసి దర్శనం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. Thank you.